అండి అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో అయితే పాత కాలపు నాటి పిట్టి ఎలా చేసుకోవాలని చూపిస్తాను. ఈ పిట్టు సూపర్గా ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే ఒక గ్లాసు బియ్యం 6 గంటల సేపు నానబెట్టాను. నానిన తర్వాత వాటర్ అన్నీ వంచేసుకుని ఇది ఒక క్లాత్ మీద బియ్యము ఆరబెట్టుకున్నాను. ఇలా ఆరిన తర్వాత మిక్సీ పట్టుకోవాలా. ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టాను. జల్లెడ పట్టాల్సిన అవసరం లేదండి, కొంచెం బరగ్గా ఉన్నా పర్వాలేదు, పిట్టికి బాగుంటుంది కొంచెం బరకున్నా కూడా. ఇది చూడండి, ఇలాగా తడి ఉండాలా, ఇట్లా ఉండగడితే ఉండలాగా వస్తుంది చూడండి, ఈ విధంగా తడి ఉండాలా. ఇదంతా కూడా ఒకసారి ఇట్లా కలుపుకున్నాం. ఒక చిటికెడంతా సాల్ట్ వేసుకొని కలుపుకొని ఈ పక్కన పెట్టేసుకోవాలా. ఇలా పిండి అంతా కూడా సాల్ట్ కలిసేలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకున్నాం, వైట్ క్లాతే తీసుకోవాలండి. మనకి ఊరకుంటూ ఉంటుంది కదా, ఏ క్లాత్ అయినా తీసుకొని పిట్టు అనేది ఇట్లా పెట్టుకోవాలా. క్లాతు తడి చేసుకొని గట్టిగా పిండుకోవాలా. నేనైతే ఎడల్పాటి గిన్నెకి కన్నా ఇడ్లీ గిన్నె బాగుంటుందని ఇడ్లీ గిన్నె తీసుకున్నాను. దాంట్లో 1 లీటర్ వాటర్ పోసాను. ప్లేటు మధ్యలో ప్లేటే పెట్టానండి, ఇడ్లీ ప్లేటు. ఇప్పుడు ఈ పిట్టు అనేది ఇందులో పెట్టేసుకున్నాం. మధ్యలో గిన్నెకైతే పెట్టేదానికి బాగుంటుందండి పిట్టు, అందుకనే మధ్యలో ప్లేట్కే తీసుకుంటాను. ఇలా అంతా కూడా నొక్కినట్టు నొక్కి పెట్టేసుకొని స్పూన్తో అక్కడక్కడ ఘాట్లు పెట్టేసుకున్నాం. ఇప్పుడు పిండి అనేది పైన ఈ క్లాత్ వేసేస్తే ఈ పిండి కనిపించకుండా ఆవిరి మీద ఉడుకుతుంది కాబట్టి ఇలానే పెట్టుకోవాలా. పిండి అనేది ఈ ఆవిరితో ఉడికేది కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. పిల్లలకు కానీ ఎవరికైనా కూడా, మన పిల్లలు పెద్ద మనిషి అయినప్పుడైనా ఇలా చేసి పెడతాం కదా, అప్పుడప్పుడైనా చేసుకొని మనం తినొచ్చు ఇంట్లో. చాలా మంచిదండి ఇది, చాలా మంచిదండి ఇది. ఇది ఉడికేదానికి ఒక 20 నిమిషాలు పడుతుంది. ఇప్పుడు గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని సన్న మంట మీదే ఉడికించుకున్నాం. ఇలా పక్కన మరొక పక్క స్టవ్ వెలిగించి బాండిలు పెట్టి 100 గ్రాములు ఉంటుంది పెసరపప్పు. ఇంకా కూడా మీకు కావాలంటే ఎక్కువైనా తీసుకోవచ్చు, నేను 100 గ్రాములే తీసుకుంటున్నాను. ఇది దోరగా ఫ్రై చేసుకోవాలా. పప్పు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలో పోసేసుకొని వాటర్ పోసుకొని నీట్గా 2 సార్లు కడిగేసుకున్నాం. పప్పు ఫ్రై చేసుకున్న పప్పు ఒక పెద్ద గ్లాసు నిండా వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలా. ఇలా ఉడికింది చూడండి. ఈ పిట్టు ఉడికే లోపల ఈ పప్పు అనేది రెడీ చేసేసుకుంటే పప్పు అనేది ఉడికిపోయింది. ఇప్పుడు ఈ గ్యాస్ ఆపేసుకొని ఇవి వాటర్ అన్నీ కూడా వంపేసుకున్నాం. ఒక జల్లిగిన్నెలో పోసేసుకొని వాటర్ అంతా కూడా వంపేసుకున్నాం. ఈ వాటర్ కూడా వేస్ట్ చేయకుండా చక్కెర వేసుకొని తాగితే ఒంటికి చాలా సలవండి. పప్పు నీళ్ళు కాబట్టి, పెసరపప్పులో ఫైబర్ ఉంటుంది కాబట్టి చాలా మంచిది. ఇప్పుడు 20 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను మీకు పిట్టి అనేది. ఇలా తీసి చూసి ఈ స్పూన్తో లోపల కూడా తీసుకుంటే పిండి అనేది ఉడికితే మనకు సాఫ్ట్గా కనిపిస్తుంది, చేతికి సాఫ్ట్గా తగులుతుందండి. ఇప్పుడు ఈ పిండి అనేది మనకి ఇంకా కొంచెం ఒక నిమిషం పాటు ఉడికించుకుంటాము. మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఈ పిట్టు అనేది రెడీ అయిపోయింది. ఇది పిట్టు ఉడికిన తర్వాత ఒక ప్లేట్లో పోసేసుకున్నాం. నేను ముందుగానే ఒక హాఫ్ కప్పు వచ్చి బెల్లం తురిమి పెట్టుకున్నాను. ఇది వేడి మీద పోసేస్తే బెల్లం అనేది కూడా కరిగిపోతుంది. పెసరపప్పు ముందుగానే ఉడకబెట్టుకున్నాం కదా, ఈ పెసరపప్పు కూడా ఇందులో పోసేసుకొని ఇది పిండికి బాగా కలుపుకొని నెయ్యి ఒక 2 టేబుల్ స్పూన్లు వేసానండి. మీకు నెయ్యి ఇష్టం లేకపోయినా కూడా వేసుకునే అవసరం లేదు. దీంట్లో ఎండు కొబ్బరి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మా ఇంట్లో పిల్లలు తినరు కాబట్టి ఎండు కొబ్బరి ఏమీ లేదు, పెసరపప్పుతోనే చేశాను. చాలా మంచిదండి ఈ పెసరపప్పు పిట్టు బెల్లం అనేది కూడా చాలా మంచిది. పిల్లలకి పెద్ద మనుషులు అయినప్పుడు ఇలా చేసి పెడితే చాలా మంచిది. మీ.